రైట్, ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రానున్నది దీపావళి పండగ కాబట్టి దానికి సంబంధించి అయితే ఆ ఢిల్లీ ఎన్సీఆర్ అయితే కొన్ని కీలక ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే దీపావళి పండుగ రానుందో సో దానికి సంబంధించి ఎవరైతే గ్రీన్ క్రాకర్స్ కాల్చుకుంటారో సో దానికి సంబంధించి అయితే ఆ ఎన్సీఆర్ ఢిల్లీకి చెందిన ఎన్సీఆర్ అయితే కొన్ని కీలక ఆదేశాలు అందించింది. అండ్ that అది కూడా ఆ గ్రీన్ క్రాకర్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా వెబ్సైట్ లో అప్లోడ్ చేసుకొని అమ్మాల్సిందిగా అని చెప్పేసి అయితే ఎన్సీఆర్ అయితే కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చిందని చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి లోపు ఎప్పుడు ఇరవై ఒకటి లోపు క్రాకర్స్ మాత్రమే కాల్చాలని చెప్పేసి అయితే కొన్ని ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఏదైతే దీపావళి పండుగ సందర్భంగా క్రాకర్స్ చేస్తున్నారో దట్టు అవి గ్రీన్ క్రాకర్స్ అవ్వడంతో ఎలాంటి హానికరం ఎవరికి జరగకూడదు అని చెప్పేసి అయితే ఎన్సీఆర్ అయితే ఈ విధులు అయితే నిర్వహించడం జరిగింది. And also at the same time ఆ దీపావళి పండుగ సందర్భంగా ఏదైతే ఇరవై ఒకటి ఇరవై తేదీలలో ఖచ్చితంగా భారీ ఎత్తునైతే క్రాకర్స్ కాల్చడంతో అటు పొల్యూషన్ కూడా చాలా ఇబ్బందిగా మారిందని చెప్పేసి చాలా వరకు ఆ లాస్ట్ ఇయర్ అయితే గత సంవత్సరం కిందట కూడా చాలా చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి కూడా మాట్లాడాల్సిన పరిస్థితి కూడా ఈ రోజు ఏర్పడిందని ఇది ఒక కీలక అంశం అని చెప్పుకోవచ్చు. అండ్ ఆల్సో దీని తర్వాత కూడా ఆ ఏదైతే సాయంత్రం ఆ ఆరు గంటల నుంచి లే ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు కాల్చుకోవాలని చెప్పేసింది మొన్న. కాకపోతే ఈ రోజుకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ రాత్రి ఎనిమిది గంటల సమయం నుంచి పదకొండు గంటల సమయ వ్యవధిలో మాత్రమే కాల్చుకోవాలని చెప్పేసి అయితే కొన్ని ఆదేశాలు చేయడం జరిగింది. అండ్ మోరెవర్ ఎవరైతే గత సంవత్సరం లాగా చేయకుండా, ఎందుకంటే అక్కడ ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంజాయ్కి పోయి వాళ్ళ ప్రాణాలు తీసుకునే పరిస్థితి దాకా గత సంవత్సరం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మన ఆల్రెడీ మొన్న క్రిస్టాస్లో ఇలాంటి సంఘటన ఒకటి ఎదురైందని కూడా చెప్పొచ్చు. ఏదైతే రామంతపూర్కి చెందిన ఐదుగురు వ్యక్తులు అయితే అక్కడికక్కడ స్పాట్ గా చనిపోవడం జరిగింది. సో ఆ విద్యుత్ దగ్గర స్తంభాలకు కూడా దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఆ ఈ రోజు ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే యువత ఈ కాలంలో చాలా ఈ జెన్జీ అనేది చాలా ఫాస్ట్ గా మారిపోయిందని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాము. సో ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి, బట్ అది లిమిట్ వరకే ఉండాలని చెప్పేసి అయితే ఎన్సీఆర్ కొన్ని ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చాలా వర్గాలు అయితే మాట్లాడుతున్నాయి. ఎంత పండగ అయినా సరే అందరూ హ్యాపీగా ఉండాలి, ఉల్లాసంగా ఉత్సాహంగా పన్ వారి ఎంజాయ్ వారు చేసుకోవాలి తప్పించి ప్రాణాల దాకా ప్రాణహాని చేసుకోవద్దు. ఎందుకంటే అది నిప్పుతో కూడుకుంది కాబట్టి దానికి సంబంధించి ఖచ్చితంగా నిప్పుకు ఎంత దూరం ఉంటే అంత మంచిది అని చెప్పేసి అయితే చాలా వరకు మనకు తెలుస్తుంది. అండ్ దీనిపైన కూడా పెద్ద పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మ్యాన్ ఎవరైతే మనిషి మానవుడు ఉన్నాడో మానవుడు ఎప్పుడు ఆ ఒకరికి హాని చేయకుండా ఖచ్చితంగా ఉండాల్సిన సిచ్యువేషన్ దీపావళి రోజు ఏర్పడిన పరిస్థితి. గత సంవత్సరంతో పోల్చుకుంటే మాత్రం ఈ సంవత్సరం అది తక్కువగా ఉంటుందేమో అని చెప్పేసి అయితే అంటున్నారు. బట్ మరి అసలు చూడాల్సి ఉంది ఈ ఇయర్ దివాళీ అసలు ఎలా జరుగుతుంది, అసలు సెలబ్రేషన్స్ లో ఎలాంటి అప అశుభం కావచ్చు, లేకపోతే అపశకునం ఎలాంటివి జరగకుండా that crackers కాల్చేటప్పుడు మీ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే వారి వారి జాగ్రత్త తీసుకుంటూనే ఆ క్రాకర్స్ కాల్చవలసిందిగా మేము మా హిట్ టీవీ తరపున కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ భానుప్రసాద్తో Shweta Gangadhar, Hit T V, Banjara Hills.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.